నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం heavy water plant Manuguru off site mock drill ను పరిశీలించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జగ్గారం గ్రామ పంచాయతీలోని ప్రాథమిక పాఠశాలలో ఆఫ్ సైట్ మాక్ డ్రిల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించిన భారజల కర్మాగార ఉద్యోగులు మరియు మాక్ డ్రిల్ సమీక్ష సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్లాంట్ బఫర్ జోన్లో ఉన్న గ్రామ పంచాయతీలకు విష వాయువు లీకేజీపై అవగాహన కల్పించినట్లు, రోడ్లు, వీధి లైట్లు మరియు వైద్య సౌకర్యాలు కల్పించాలని అధికారులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో general manager Ghantasala Srinivasarao, safety D G M Tirumalarao, D G M Jagannatha Sharma, D G M Rafiq Ahmed, C A O Venu, tahsildar Manidhar, M P O Mutyalarao, వైద్యాధికారి సంకీర్తన, సిఐ అశోక్ రెడ్డి, ఎస్ఐ రాజేష్, భారజల కర్మాగార ఉద్యోగులు పాల్గొన్నారు.
అంటే వెళ్ళి ఫస్ట్ సాత్విక్ దగ్గరికి వెళ్ళి తట్టి లేపాలి. సాత్విక్ సాత్విక్ అని, సాత్విక్ సాత్విక్ అని లేపి చూడాలి. అప్పుడు కూడా లేవలేదు సాత్విక్. తర్వాత ఏం చేయాలి? వాటర్. వాటర్ ఏం చేయాలి? వాటర్ తోటి తల మీద పోసి చూడాలా? సరే, మనకు అంత టైం లేదు, వాటర్ కూడా లేవు పక్కన. ఎంబడి ఇమ్మీడియట్గా ఏం చేయాలంటే సాత్విక్ని లేపేటప్పుడే సాత్విక్ ఊపిరి తీసుకుంటున్నాడా లేదా, తన చెస్ట్ పైకి కిందికి రైజ్ అవుతుందా లేదా అనేది కూడా మనం గమనించాలి. కొంతమందికి ఊపిరి ఆడకపోతే మనం ఈజీగా కనిపెట్టేయచ్చు కదా, అరే వీడు ఊపిరి తీసుకోవట్లేదురా అని అంటా ఉంటారు. అలా అన్నమాట. వెంబడే దాంతో పాటు మనం గమనిస్తూ ఉండాలి, తను ఊపిరి తీసుకుంటున్నాడా లేదా అని ఇట్లా చెవి దగ్గర పెట్టుకొని ఇలా లేపి చూడాలన్నమాట. అప్పుడు కూడా లేవలేదు సాత్విక్. తర్వాత ఏం చేయాలి? ఉంటది ఇక్కడ ఎముక ఉంటది.
అవును మేడం.
ఈ ఎముక సైడ్కి ఒక చిన్న మజిల్ ఉంది. టూ ఫింగర్స్ పెట్టండి, చూపుడు వేలు దాని పక్కన వేలు సైడ్కి జరపండి, ఇక్కడ పట్టుకోండి. మీకు ఏమైనా అనిపిస్తుందా? ఏముంది అక్కడ? నాడి కొట్టుకుంటుంది. దాన్నే క్యారోటిడ్ పల్స్ అంటారు. మనిషి చనిపోయాడా బ్రతికాడా అని తెలుసుకోవడానికి అది మెయిన్ మనకి క్యారోటిడ్ పల్స్ ఇంపార్టెంట్. మీకు అందరికీ సెన్స్ తెలిసిందా క్యారోటిడ్ పల్స్? రెండు వేలు పెట్టి.
గారు, హెవీ వాటర్ ప్లాంట్ అధికారులందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ కార్యక్రమం లోపల పాల్గొనడం జరిగింది. మన గౌరవనీయులైన కలెక్టర్ సార్ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అది ఏ విధంగా ఎవరి రోల్ ఏ విధంగా ప్లే చేయాలి, ఒకవేళ ఎర్త్ కేక్స్ కానీ లేకపోతే అనుకోని సంఘటనలు ఏమైనా జరిగినప్పుడు మనం ఏ విధంగా ఎవరి రోల్ ప్లే చేయాలి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కమ్యూనిటీ యొక్క కమ్యూనిటీని కూడా ఇందులో పార్ట్నర్షిప్ అనేది చేయాలి ప్రజలందరికీ. లేకపోతే ఈ మహిళా సంఘం సభ్యులు, హెల్త్ కేర్కి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా అందరు స్టాఫ్, గ్రామ ప్రజలందరినీ కూడా ఇందులో కూడా మనం కొంత పార్టిసిపేట్ చేస్తే ఈ మనం ఈ రెస్క్యూ అనేది సక్సెస్ అవుతుందని చెప్పి కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ అనేది చెప్పడం జరిగింది.
సార్కి కృతజ్ఞతలు. అదేవిధంగా అందరం కూడా పబ్లిక్ సర్వీస్ చేయడానికే ఉన్నాం కాబట్టి మీ అందరం కూడా తప్పకుండా సూచనలు పాటించి ఏ ప్రతి సందర్భంలోనూ ముందస్తుగా రెడీ ప్రిపేర్డ్నెస్గా ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాను. Thank you sir.
మేము అశ్వాపురం పిఎస్సిలో పనిచేస్తున్నామండి. ఇక్కడ మేము అవగాహన ఎలా తెలియజేస్తామంటే, ఎక్కడైతే ఈ విషవాయువు ఎలా వస్తుంది, దాని గురించి మనం ఎలాగా దాని నుంచి మనం భద్రత ఎలా తీసుకోవాలి, క్షేమంగా ఎలా ఉందని ఫీల్డ్లో మేము ఒక మేము వెళ్ళినప్పుడు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ప్రజలందరికీ ఆశా ద్వారా, సిస్టర్స్ ద్వారా, మన మెడికల్ మా మెడికల్ ఆఫీసర్ ఆదేశాల ప్రకారం మేము ఎలా చేస్తుంటే, విషవాయువు ఎప్పుడైతే మనకు బయటకు వస్తుందో దాన్ని ముఖ్యంగా దాన్ని ఎలాగ ఉంటుంది, ఆ వాసన ఎలాగ ఉంటుందని మేము అవగాహన తెలియజేస్తాం. కుళ్ళిపోయిన కోడిగుడ్డు వాసన ఎలాగ ఎప్పుడైతే వస్తుందో దాన్ని అది వచ్చినప్పుడే గుర్తించి తడి బట్టను మూతికి ముక్కికి కవర్ చేసుకునేలాగా చూడమని చెప్తాము. దానివల్ల భయపడొద్దని చెప్పాలి. వెంటనే అలా వచ్చినప్పుడు అది ఏ విధంగా ఉంటుందో గాలి కంటే మన కిందకి బరువుగా ఉంటుందని చెప్పాలి. ఆ వాసన వచ్చినప్పుడే గదిలోకి వెళ్ళేసి తలుపులు కిటికీలు వేసుకోవాలని అవగాహన తెలియజేస్తాము. దానివల్ల ఎప్పుడైతే విషవాయువు వచ్చినప్పుడు అది పదిహేను సెకండ్ల వరకు మో ఆ సైరన్ మోగుతూ ఉంటుంది. రెండు సెకండ్ల వరకు అది కంటిన్యూషన్ జరుగుతుంది. దానివల్ల వెంటనే మా పై అధికారులకు తెలియజేస్తాము. దానివల్ల ఎవరైనా పడిపోవటం కానీ స్పృహ తప్పిపోవటం కానీ జరిగితే వెంటనే సిపిఆర్ మా పై అధికారులకి నెంబర్లు ఇచ్చారు. వారికి మా డాక్టర్ గారికి ఫోన్ చేస్తాము, తగిన సిబ్బందికి ఫోన్ చేస్తాము.
I can sleep in the night with four hundred tons of H two S because of the confidence given by my team. They will spend day and night to ensure the safety of the system. We have got many, many built-in safety features. Like class one fails, we have to scram. Class two is not available, we have to scram. D G set is not available for one week, scram. So, so many built-in safety features. So there is no need to worry about the plant. This I have to tell to all the people. But, uh, luckily my collector has told all these things to everybody and he is teaching them. Basically, he is the I I T Delhi, mechanical background, D E unit. So all this made him to think in a positive direction. If collector doesn't come to this event, probably this much state government people would not have come. Because he is the head of the district. Automatically all others will follow. Every time he comes, I thought he will learn. But he teaches us all. Where the lacunas are there, like medical, what doctor is supposed to do, something go wrong in the field.
Present here, respected G M sir, Srinivas sir, and respected D G Ms and C E O garu, and also Saurabh Sharma, A C U T, and all dear officers present here from state administration and also from heavy water plant. నాకు చాలా గర్వంగా ఉంది ఈరోజు ఏదైతే ఎక్సర్సైజ్ చేశామో ఇక్కడ కూడా డౌట్ లేకుండా చాలా కాన్ఫిడెంట్గా అందరూ నిర్వహించారు. అండ్ అది దాని వెనకాల ఉన్న ఎంత తపన ఉందో, ఎంత శ్రద్ధతో పనిచేస్తారో ఇప్పుడే చెప్పడం జరిగింది. మన రావు గారు అయితే రిటైర్ అవుతున్నారు. రిటైర్ అయితే ఓకే సర్లే ఎందుకు పార్టిసిపేట్ అవ్వాలని చాలామంది వదిలేస్తారు, అయినా ఆయన ఇక్కడ వచ్చారు. అదేవిధంగా యోహాన్ గారు ఇది ఇప్పుడు చెప్పారు నాకు. అయితే ఈ డిఐ ఫ్యామిలీలో అదే తపన ఉంది. ఏదైతే మొదలైందో డాక్టర్ హోమీ భాభా ఒక ఏది వచ్చినా కూడా దేశానికి సురక్ష చేయాలంటే ఏ స్ట్రక్చర్ అయినా వెళ్ళేసి మేము తొలగిస్తాము, మీరు దయచేసి అట్లా అడ్డం వచ్చేస్తే మాత్రం మేము ఏ స్థాయికైనా పోయి మీ మీద పోలీస్ కేసెస్ కూడా బుక్ చేసుకొని బరాబర్గా లోపలికి వేసుకుంటాము. ఇది ఓన్లీ చెప్పడమే కాదు, అవకాశం ఇస్తున్నాము, అది సరి చేసుకోవాలి అందరూ. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏముందంటే మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ చాలా మంచిగా ఇది ఇక్కడ ట్రైనింగ్ ఆల్రెడీ తీసుకున్నారు. కానీ ఇంకా ఒకవేళ ఆ హెచ్ టూ ఎస్ గ్యాస్ వచ్చిందంటే కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ గురించి కూడా మన ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు చెప్తారు. సో ఆశా ఏఎన్ఎంస్ మహిళా సమాఖ్య నుంచి కూడా సభ్యుల సభ్యురాలకి తీసుకురావాలి. సో that డైరెక్ట్గా ప్రజలందరికీ ఆ తెలివి వచ్చేస్తుంది, దీంట్లో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, మెడిసిన్ కూడా ఉంటుంది, ఆ తెలివి వాళ్ళందరికీ వచ్చేస్తుంది. అదేవిధంగా మన current department and panchayat department అన్ని వీధుల్లో బరాబర్గా లైటింగ్ ఉండే విధంగా, అదేవిధంగా రోడ్ ఉండే విధంగా చూసుకోవాలి. సో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మనం ఏం చేద్దామంటే ఏ ఒక వీధి ఏ ఒక గ్రామం అప్రోచ్ రోడ్ లేకుండా రాత్రిలో లైట్ లేకుండా ఉండొద్దు, ఆ ఒక తపనతో మనం పనిచేద్దాం. సో that తిరిగి మళ్ళీ ఒక సంవత్సరంలో ఈ ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ ఎప్పుడైనా వస్తుందో ఈ అంశాలు అన్ని క్లియర్ అయినాయి అని కాన్ఫిడెన్స్తో మనం ముందుకు వెళ్ళొచ్చు. సో మీడియా మిత్రులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏముందంటే కొన్ని అనుమానాలు అపోహల్లో మనము ఇక్కడ ఇక్కడ చూడడం జరుగుతుంది. హెవీ హెవీ వాటర్ ప్లాంట్ అంటే ఏదో ప్రాఫిట్ చేస్తున్నారు, సిఎస్ఆర్ విఎస్ఆర్ అట్లా కన్ఫ్యూజ్ అవుతారు. ఇది సిఎస్ఆర్ కోసం లేదు. ఇది ఇక్కడ నుంచి అయితే మన న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్కి చాలా కీలకమైన ఒక హెవీ వాటర్ సప్లై అవుతుంది. కాబట్టి ఇక్కడ మనము తెలివి కోసం మనం రావాలి. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద సైంటిస్టులు ఇక్కడ పనిచేస్తున్నారు, రైట్? వేరే దేశాల నుంచి జనాలు వచ్చి ఇక్కడ మనకి చూస్తారు దట్ వీళ్ళు ఎట్లా సాధించారు. సో ఆ గొప్పతనం మన పిల్లలకి అది తెలవాలి. సో that అందరూ ఎవరు అడిగినా కూడా ఏమవుతావంటే ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు. అట్లా కాకుండా ఎవరికైనా అడిగిన వాళ్ళు ఏమనాలంటే నేను డిఏఈలో సైంటిస్ట్ అవుతానని వాళ్ళు పోటీ పడాలి, ఆ ఎగ్జామ్ రాయాలి, ఇక్కడ సైంటిస్ట్గా రావాలని నేను కోరుతున్నాను.